అండి, అందరికి నమస్తే, అందరు బాగున్నారా? నేను మీ చిరంజీవి. నిన్న ఒక వీడియో చేయడం జరిగింది రేషన్ కార్డుల గురించి. కొత్త రేషన్ కార్డులు కావట్లేదు, రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తే నేను వీడియో చేసి చెప్తానని మీకు చెప్పాను. ఈరోజు 10వ తారీఖు 2వ నెల 2025. ఈ రోజు నుండి గవర్నమెంట్ అయితే కొత్త రేషన్ కార్డులు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మీకు వీలైతే జల్ది జల్ది చేసుకోండి. తర్వాత సైట్ క్లోజ్ అయినాక క్లోజ్ అయింది మా రేషన్ కార్డులు కాలేదు అనే బదులు ఫస్ట్ ముందు ముందు చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే రేషన్ కార్డులు ఎప్పుడో 2015-16 ఆ ప్రాంతంలో ఇచ్చారు అనుకుంటున్నా నాకు తెలిసి. అప్పటి నుంచి ఇప్పటివరకు రేషన్ కార్డు రాలేదు. 2020లో ఓ 1 వీక్ ఏమో ఇచ్చిర్రు, అప్పుడు ఎవరు చేసుకోలేదు, దాదాపు సైట్లో ఓపెన్ కాలేదని చాలా వరకు చేసుకోలేదు. ఇప్పుడు అవకాశం వచ్చింది, మిస్ చేసుకోకండి. టైం ఉంటుందిగా, చేసుకుంటా చేసుకుంటా అంటే ఆ టైం టైమే అవుతుంది. ఎంత దబ్బున వీలైతే అంత దబ్బున అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. రేషన్ కార్డులు గ్రామ సభలో కానీ ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు ఏమంటారు అంటే అవసరం లేదు అనే విధంగా అంటారు. మీ సాటిస్ఫాక్షన్ కోసం అప్లై చేసుకుంటే చేసుకోవచ్చు, అవసరం లేదని అంటారు. కానీ ఎందుకైనా మంచి చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ చెక్ చేసుకోండి, అవసరం లేదు అంటే ఓకే, కంపల్సరీ చేసుకుంటే చేయండి, అప్లై చేయండి, ఏం కాదు. నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ లేట్ అయింది కాబట్టి మీరు ఎంత జల్దీ అప్లై చేసుకుంటే అంత మంచిదని నా ఒపీనియన్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. నేను 1 అవర్ బ్యాకే నాకు తెలిసింది ఈరోజు అప్లై చేసుకుని రేషన్ కార్డు అప్లై చేసుకోవచ్చు అని. మీ సేవలకు నేను కాల్ చేసి కనుక్కున్నాను, చేస్తే చెప్పారు ఓకే అవుతుంది, అప్లికేషన్ చేసుకోవచ్చు అని. కాకపోతే ఇంకోటి ఏంటంటే యాడింగ్ అయితేనేమో జల్దీ అవుతాయి, యాడింగ్ అయితే నెంబర్స్ యాడింగ్ అయితేనే ఎమ్మటే అవుతున్నాయి అంట. లేదు కొత్త రేషన్ కార్డు కావాలంటే ఇంతకుముందు ఎక్కడైతే రేషన్ తీసుకుంటారో ఆ ఎంపీడీఓ ఆఫీస్ పరిధిలోకి వెళ్ళి అక్కడ ఆ నెంబర్ డిలీట్ చేపించాలంట. ఫస్ట్ ఆ రేషన్ కార్డు ఉన్న అతని పేరు డిలీట్ చేపించాలంట. అలా అయితే యాడ్ అవుతున్నాయని చెప్పిరు. ఓసారి చూసుకోండి, ఇబ్బంది లేకుండా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి తొందర తొందరగా చేసుకోండి. తర్వాత అంతా డేటా ఏమంటారు సర్వర్ ఆగిపోయినాక మేము అప్లై చేయలేదు, అప్లై చేసుకోలేదు అని ఎవరికి, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. ఒక్కొక్కరు 2017 ఆ 17, 18 ఆ టైంలో మ్యారేజ్ అయినంత కూడా ఇంతవరకు అప్లై చేసుకోవడానికి అవకాశం రాలేదు.
ఇప్పుడు 2025లో అప్లై చేసుకోవడానికి అవకాశం వచ్చింది, చేసుకోండి, ఇబ్బంది పడకుండా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఓ 10 మంది కన్నా షేర్ చేయండి. మీలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు రేషన్ కార్డుకు అప్లై చేసుకుని వాళ్ళు చాలా చాలా మంది, లక్షల మంది, కొంతవరకన్నా రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.